M news కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గ మండల కేంద్రమైన కాజులూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో ఎంపీపీ మాతా భారతీ మురళి అధ్యక్షతన జరిగిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, అమలాపురం పార్లమెంటు సభ్యురాలు చింతా అనురాధ, రామచంద్రాపురం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్ పాల్గొన్నారు.
అనంతరం బోస్ మాట్లాడుతూ తమ ముఖ్యమంత్రి జగన్ పాలనలో డ్వాక్రా మహిళలకు అనేక సంక్షేమ పథకాలు అందించారని, రైతులకు రుణమాఫీ చేశారన్నారు. ఎంపీ చింతా అనురాధ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తరువాత డ్వాక్రా మహిళల్లో ఆనందోత్సవం కనపడుతుందని, మీరందరూ 2024లో వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసి ఎంపీగా పోటీ చేస్తున్న నన్ను రామచంద్రాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ను గెలిపించాలని కోరారు. వైసీపీ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ గతంలో ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నారన్నారు. అనంతరం 12,48,00,000 రూపాయల వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కును లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ దండింగి సరోజిని చిన్నారావు, జడ్పీటీసీ వెంకట సుబ్బారావు, ఎంపీడీఓ రత్నరాజు, ఏపీఎం అనిల్ కుమార్, సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా ఇక్కడ సమావేశపరచడం మీ అందరికీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం నాలుగవ విడత రుణమాఫీ కింద మరి 49,92,18,154 రూపాయలు ఇచ్చారు. వేళ మీ అందరికీ కూడా చాలా సంతోషం. మీ తరఫున నా తరఫున కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి అన్న మాట ప్రకారం మరి పూర్తిగా మన రుణాన్ని విముక్తులు చేసినందుకు, మీ అందరినీ కూడా రుణ విముక్తులు చేసినందుకు వారికి మీ తరఫున నా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఇక్కడే ఒక విషయం, మీరందరూ ఎందుకు ఈ విధంగా బకాయిలు పడ్డారో కారణం ఏంటి మీ అందరికీ ఒకసారి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. నేను మంత్రిగా రాష్ట్ర బ్యాంకర్స్ కమిటీ మీటింగ్కి వెళ్ళాను. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఆ జిల్లా బ్యాంకర్స్ కమిటీ మీటింగ్కు, మరి శాసనసభ్యునిగా తూర్పుగోదావరి జిల్లా బ్యాంకర్స్ మీటింగ్కు అనేక అనేక మీటింగులు చూశాను నేను.
అయింది మీ అందరిని చూసి రావట్లేదు కాదనండి, కాకపోతే ఒక్కొక్కసారి ప్రతి కార్యక్రమానికి కూడా మేము అటెండ్ అవ్వలేము, కొంత సమయభావం వల్ల రావడానికి కుదరదు. కానీ నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా మా ఎమ్మెల్యేలు ఇక్కడ మిమ్మల్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటారు కాబట్టి మేము అలా సంతోషిస్తూ ఉంటాం. ముఖ్యంగా thank you అండి. ముఖ్యంగా ఏంటంటే మనకి రామచంద్రాపురంలో ఒక విప్లవం తీసుకొచ్చారు అందరూ కలిసి. సో దానికి చాలా సంతోషిస్తున్నాను. అలాగే మీ అందరూ కూడా ఎంతైతే ఆ విప్లవాన్ని తీసుకొచ్చారో అలాగా అది నిలబెట్టుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను.
అలాగే సూర్యప్రకాష్ గారికి మీ ఆశీర్వాదాలు, మీ అండదండలు ఎప్పుడు ఉండాలని, అలాగే మేము కూడా ఆయనతో ఉన్నామని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ఈరోజు మహిళా మనులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు. ఆసరా అందరికీ సీఎం గారు ఇచ్చిన తర్వాత ఆయన ప్రామిస్ చేసినటువంటి ఈ 4 సంవత్సరాల్లో మీ అప్పు ఏదైతే ఉందో ఆయన న్యాయపైసలతో సహా తీర్చడం జరిగింది. ఈరోజు మనం చూస్తే 5 సంవత్సరాల క్రితం మన ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏంటో అది మీకు అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్లు ఏంటి, మనం గడుపుతున్నటువంటి ఈ రోజులు కానీ ఇదివరకు 5 years క్రితం ఎలా ఉండింది అనేది అందరికీ తెలుసు అనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాము, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పథకం కూడా ఆడవాళ్ళ మీద నమ్మకంతో ఇల్లును చక్కబెట్టుకుంటారు, సంసారం చక్కబెట్టుకుంటారు, పిల్లల్ని జాగ్రత్త చూసుకుంటారు, ఇంటిలో ఉన్న వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూసుకుంటారన్న ఒక గట్టి నమ్మకంతో మీ మీ అకౌంట్లోకి డైరెక్ట్ డెబిట్ ట్రాన్స్ఫర్, అంటే ఆయన నుంచి డైరెక్ట్గా మీ అకౌంట్లోకి తప్ప మధ్యలో ఎటువంటి మధ్యవర్తులు లేకుండా డబ్బంతా కూడా మీ బ్యాంకులోకి వచ్చేలాగా ఆయన చేస్తున్నారు.
పడతాయంటే బడుగు బలహీన వర్గాలకి, అంటే ఎస్సీలకు, బీసీలకు, మైనారిటీలకు, అగ్రవర్ణాల్లో నిరుపేదలకు ఈ ప్రభుత్వ అవసరాలు ఎక్కువగా అవసరం పడుతూ ఉంటాయి. ఎవరైనా నాయకుడు రాబోతాడా, మన జీవితాల్లో వెలుగులు నింపబోతాడా అనేవారు అనుకునేవారు ప్రతి ఒక్కరికి నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరూ కూడా తల ఎత్తుకునేలా చేసింది రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒకే ఒక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటి వరకు కూడా దేశ చరిత్రలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. కానీ బడుగు బలహీన వర్గాల్ని ఇంతలా ఆదుకున్నది దేశ చరిత్రలో ఏ ఒక్క ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి లేరు. గతంలో ఈ రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు పనిచేసాయి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.